ఏదైతే ఇక్కడ పోర్ట్ రోడ్ ఉందో, ఈ పోర్ట్ రోడ్లో ఎవరైతే ప్రయాణిస్తున్నారో వాళ్ళందరూ చెప్పే మాట ఒకటే, ఇక్కడ మేము ప్రయాణిస్తుంటే డైరెక్ట్గా నరకంలో పడి వెళ్తున్నట్టు అనిపిస్తుంది అని ఇక్కడ ఉన్న ప్రజలందరూ చెప్పడం చాలా బాధాకరం. ఈ రోజు నేను చూసిన ఒక సంఘటన నా మనసుకు చాలా బాధ కలిగించదు. ఏ తల్లిదండ్రులు కూడా వాళ్ళ పిల్లల్ని రోడ్డు మీద తీసుకొచ్చి వండుకొని తినాలనే ఆలోచన ఉండదు. కాకపోతే వాళ్ళు చేస్తున్న ఈ పోరాటం ఏంటంటే, ఇంట్లో తిన్నా ఒకటే, ఈ రోడ్డు మీదకి వచ్చి తిన్నా ఒకటే అని వాళ్ళ నిరసన తెలియజేయడం నా మనసుని చాలా కలిసివేసింది.
జన నివాసాల మధ్య డంపింగ్ యార్డ్ పెట్టడం అన్యాయం. జన నివాసాలు.
ఓకే, మనం ఒక జీవిగా పుట్టినందుకు మూడు విషయాలు మనం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. స్వచ్ఛమైన గాలి, స్వచ్ఛమైన నీరు, స్వచ్ఛమైన తిండి ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి అవసరం. అంతేకాకుండా మనకే కాకుండా మన భావితరాల భవిష్యత్తుకు కూడా ఇది చాలా అవసరం. వారం రోజులు బట్టి పదహారు గ్రామాల నుంచి మహాధర్నాన్ని ఇక్కడ చేస్తున్నారు. అసలు ఎవరైతే ఈ ప్రాబ్లం కోసం నాకు చెప్పి ఈ వీడియోస్ చేయమని చెప్పారో, సో మీ అందరి కోసం నేను ఈరోజు ఈ వీడియో చేస్తున్నాను. అంతేకాకుండా మీ అందరి కోసమే కాదు, ఈ వీడియో మన అందరికీ ఉపయోగపడిన వీడియో. ఇది గాజువాక దగ్గర ఉన్న గంగవరం పోర్ట్ రోడ్లో జరుగుతున్న ఈ మహాధర్నా కోసం ఈరోజు మీ అందరికీ తెలియాలి. అసలు పోర్ట్ రోడ్లో ఏదైతే ఈ డంప్ యార్డ్ ఉందో, ఈ డంప్ యార్డ్ తీసేయమని ఎందుకు పదహారు గ్రామాలు ప్రొటెస్ట్ చేస్తున్నాయి, అసలు ఈ గంగవరం పోర్ట్ రోడ్లో ఉన్న సమస్యలు ఏంటి, అంతేకాకుండా టోటల్ డాక్యుమెంటరీ మా టీం తరపు నుంచి మేము చేయడం జరిగింది. సో ఈ వీడియోని డీటెయిల్గా గమనిస్తే ప్రతి ఒక్క పాయింట్ని ఈ వీడియోలో డిస్కస్ చేయడం జరుగుతుంది. సో వీడియో లాస్ట్ వరకు చూడండి, ఎందుకంటే మనం ఫేస్ చేసిన ప్రతి ఒక్క ప్రాబ్లంకి సొల్యూషన్స్ కూడా ఈ వీడియో చివరిలో మీకు ఉంటాయి. అందరికీ నమస్తే, నా పేరు వాసు. మన జీవితంలో జరుగుతున్న చిన్న పెద్ద ఇబ్బందులు, ప్రపంచంలో జరుగుతున్న ఎన్నో అన్యాయాలు, ప్రజలకు తెలియని నిజాలను మీ ముందుకు తీసుకొచ్చే ఒక తెలుగు యూట్యూబర్ని. సో ఎవరైనా కొత్తగా మన ఛానల్కి వచ్చి ఉంటే మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. అంతేకాకుండా వీడియో స్టార్ట్ చేసే ముందు వీడియోకి ఒక చిన్న లైక్ వేసుకోండి. అలాగే ఈ గంగవరం పోర్ట్ రోడ్డు కోసం, అలాగే ఈ డంప్ యార్డ్ కోసం మీకు ఏమైనా అభిప్రాయాలు ఉంటే కింద కామెంట్లో తెలియజేయడం మాత్రం మర్చిపోకండి. ఇలా తెలియజేయడం వల్ల మన ప్రాబ్లమ్స్ ఎక్కువ మందికి చేరుకునే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా వీలైనంత మందికి షేర్ చేయడం వల్ల మన ప్రాబ్లమ్ సాల్వ్ అయ్యే ఒక అవకాశం దొరుకుతుంది. ఇంకా లేట్ చేయకుండా ఈ రోజు వీడియోలోకి వెళ్ళిపోదాం. వైజాగ్ అనేది ఒక స్మార్ట్ సిటీ. ఏదైతే మనం గాజువాక దగ్గర ఉన్న గంగవరం పోర్ట్ దగ్గరికి వచ్చామో, ఈ స్మార్ట్ సిటీ కాస్త చెప్పడానికి కూడా మనం అంతా చాలా భయపడతాం. నిలబడి మాట్లాడుతున్న ఈ క్షణంలో నా ఊపిరితిత్తుల్లో కేవలం గాలి మాత్రమే వెళ్ళడం లేదు, నెమ్మదిగా మన ఊపిరితిత్తుల్ని చంపేసే విషవాయువులు వెళ్తున్నాయి. గత ఏడు రోజులుగా నూట అరవై ఎనిమిది గంటలుగా ఒక మౌన పోరాటం జరుగుతుంది. ఈ డంప్ యార్డ్ వల్ల పదహారు గ్రామాలు ఏదైతే సఫర్ అవుతున్నాయో వాటి కోసం తెలుసుకుందామని అక్కడ ఉన్న అధికారులను కూడా మనం సంప్రదించడం జరిగింది. కానీ అక్కడ అక్కడ ఉన్న అధికారులు మనకు చెప్పే మాట ఏంటంటే, ఇక్కడ స్టోర్ చేస్తున్న చెత్తను ఏదైతే ఉందో అది ఇరవై నాలుగు గంటల్లో ఇక్కడ నుంచి తీసేయడం జరుగుతుందని వాళ్ళందరూ మనకు చెప్తున్నారు. కానీ ఇక్కడ ఉన్న పదహారు గ్రామాల్లో ఉన్న ప్రజలు చెప్పే కథ వేరేగా ఉంది. ఫార్మా కంపెనీస్ నుంచి కలెక్ట్ చేసిన చెత్తని ఇక్కడ తీసుకొచ్చి స్టోర్ చేస్తున్నారు, దానివల్ల ఇంకా పొల్యూషన్ ఎక్కువైపోతుంది అని ఇక్కడున్న ప్రజలందరూ మనకు తెలియజేయడం జరిగింది. సో ఇందులో ఎంత నిజం ఉందనేది మనం వెళ్ళి చూడడం జరిగింది.
లోపలికి వెళ్ళి చూసిన తర్వాత అక్కడ చూస్తే ఎక్కడ మనకి అటువంటి కెమికల్స్ అనేవి కనిపించలేదు. కాకపోతే అక్కడున్న గాలిలో స్వచ్ఛంకి వెళ్ళిన తర్వాత వాళ్ళు చెప్పే మాటలు, ఇక్కడ బయట మాట్లాడుతున్న ఈ ప్రజల మాటలు వింటుంటే రెండు రెండు వేరు వేరుగా అనిపిస్తుంది. సో వీటిలో ఎంతవరకు నిజమున్నది అనేది ఇన్ డెప్త్గా ఇంకొంచెం ముందుకెళ్ళి చూద్దాం. సో ఇక్కడున్న ప్రజలు కోరుకుంటుంది డబ్బులు కాదు, వాళ్ళ పిల్లల ఆరోగ్యాలు. సో ఇక్కడున్న అధికారులు, ఈ పొల్యూషన్ చెక్ చేసే అధికారులు ఎవరైతే ఉన్నారో వీటి మీద ఖచ్చితంగా మీరు తగిన చర్యలు తీసుకోవాలని ప్రభుత్వానికి తెలియజేయడం జరుగుతుంది. అంతేకాకుండా గంగవరం పోర్ట్ రోడ్ కోసం మీ అందరికీ చాలా విషయాలు తెలియజేయాలి. ఈ రోడ్లు చాలా దారుణంగా ఉంటున్నాయి. ఎక్కడ భారీ వాహనాల నుంచి వెలువడిన వ్యర్థాలని ఎక్కడ పడితే అక్కడే వదిలేస్తున్నారు. వీటి నుంచి ప్రాపర్ క్లీనింగ్ అనేది లేదు. అంతేకాకుండా ఇక్కడ ఎవరైతే అధికారులు ఉన్నారో వీటి మీద ఖచ్చితంగా మీరు చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే ప్రతి ఒక్కరికి స్వచ్ఛమైన గాలి అనేది చాలా ఇంపార్టెంట్. ఇది ఎవరైతే ఈ పోర్ట్ అథారిటీస్ ఉన్నారో ఈ సమస్యల మీద ఖచ్చితంగా మీరు తగిన చర్యలు తీసుకుంటారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కదా ఇక్కడ ఎవరైతే పదహారు గ్రామాల నుంచి వాళ్ళు డిమాండ్ చేస్తున్నారో అది జరగాలని మా యూట్యూబ్ ఛానల్ నుంచి కూడా మేము కోరుకుంటున్నాము. సో బాధ్యతను మీరు ఖచ్చితంగా నెరవేరుస్తారని ఇక్కడున్న ప్రజలందరి తరపున నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
పద్నాలుగు సంవత్సరాలు బట్టి బాధపడుతున్నాం. చిన్నపిల్లలకి ఓళ్ళ ప్రాబ్లం. చిన్నపిల్లలకైతే మొన్న మొన్నే పండగలోని పాపకి లంగ్స్ ఇన్ఫెక్షన్ అయిపోయింది. ఆ పాపకి లక్ష యాభై వేల రూపాయలు ఖర్చు పెట్టారు. అది పేదవాళ్ళకి ఎలా కష్టం చెప్పండి. మేము ఎన్నో బాధలు పడుతున్నాము. ఆరు రోజులు బట్టి ఇక్కడ మహిళలు నించున్నాం. ఎవరు ఒక అధికారులు కూడా రాలేదు. క్యాన్సర్తో బాధపడుతున్నారు.
చాలా బాధపడుతున్నామండి. నాకు పది పాపం ఆరు సంవత్సరాల దగ్గర ఆస్మా పెరిగిపోతుందండి. ఆస్మా నుండి ఈ గవర్నమెంట్ ఇచ్చిన డబ్బులు కూడా నాకు హాస్పిటల్కు చాలటం లేదండి. ఎన్ని డబ్బులు ఖర్చు పెట్టినా నాకు ఆస్మా తగ్గటం లేదు. గుండె నీరసం వచ్చేస్తుంది. నడ్డానికి కాలు కూడా ముడుకులు కూడా పట్లు వచ్చేస్తున్నాయి. నేను ఈ డమ్మింగాలు తీస్తారని ఆశతో నేను ఇక్కడికి వచ్చాను. నాకు న్యాయం చే
ఎందుకంటే రెండు వేల పద్నాలుగులో ఈ డంపింగ్ యార్డ్ ఇక్కడ స్టార్ట్ అయ్యేటప్పుడు అనేక మార్లు గ్రీవెన్స్లలో లెటర్లు ఇవ్వడం అనేటువంటి జరిగింది. ఆ లెటర్లు ఇచ్చేటప్పుడు అయ్యా ఈ డంపింగ్ యార్డ్ వల్ల అనేక రకాలైనటువంటి రోగాలు వస్తాయి, అనేక ఇబ్బందులు పడవలసి వస్తుంది, ప్రజలు అనేక ప్రాణాలు కోల్పోవలసి వస్తుంది, కాబట్టి ఇక్కడ నుండి ఈ డంపింగ్ యార్డ్ అనేటువంటిది ఎత్తివేయండి, జన నివాసాలకు మధ్య కాకుండా జనాలు నివసిస్తే నివాస నివాసం లేని ఏరియాలో ఈ డంపింగ్ యార్డ్ పెట్టండి అని చెప్పి అనేక సార్లు గ్రీవెన్సెల్లో లెటర్లు ఇవ్వడం అనేటువంటి జరిగింది. గ్రీవెన్సెల్లో లెటర్లు ఇచ్చిన ప్రతిసారి కమిషనర్ గారు ఒక మాట చెప్పేవారు, అయ్యా డంపింగ్ యార్డ్ నుండి లెటర్ వచ్చింది, అక్కడికి వెళ్ళి పవర్ చల్లండి అనేవాళ్ళు. అలాగే రెండు సార్లు మొత్తం మొత్తం గ్రామ ప్రజల యొక్క సంతకాలతో కూడుకున్నటువంటి మెమోరాండాలు కలెక్టర్కి ఇవ్వడం జరిగింది. కలెక్టర్ కూడా సరైనటువంటి పరిష్కారం అనేటువంటి చూపించలేదు. ఈ రోజు ప్రజలకి అర్థమైంది. ప్రజలకి అర్థమయ్యి ఈ రోజు ఈ డంపింగ్ యార్డ్ వల్ల ఎటువంటి ఇబ్బందులు పడుతున్నారో, ఎటువంటి బాధలు పడుతున్నారో, ఎటువంటి జబ్బులు వస్తున్నాయో, ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారో ప్రజలకు అర్థమయ్యి ప్రజలందరూ కూడా ఈరోజు స్వచ్ఛందంగా వచ్చి ఈ పోరాటంలో పాల్గొని ఇక్కడ ఉన్నటువంటి డంపింగ్ యార్డ్ అనేటువంటిది తక్షణం ఎత్తివేయాలని చెప్పి ప్రజలందరూ ముక్తకంఠంగా కోరుతున్నారు. అధిక
ఈ డంపింగ్ యార్డు రెండు వేల పదమూడవ సంవత్సరంలో చిన్న స్టాక్ యార్డుగా పెట్టి ఈ రోజు ముప్పై ఐదు వార్డుల నుంచి చెత్త మొత్తం కూడా ఇక్కడే డంప్ చేస్తున్నారు. ఈ డంప్ చేసిన చెత్త రోజుకి నాలుగు వందల టన్ను టన్నుల చెత్త ఇక్కడ డంప్ చేస్తున్నారు. మూడు నియోజకవర్గాల నుంచి కూడా చెత్తను తీసుకొని వచ్చి ఇక్కడే డంప్ చేస్తున్నారు. ఇది చూస్తే శీలానగరు, అటు చూస్తే మల్కాపురం, మరి ఇటు చూస్తే లంకెలపాలెం, అన్ని ఏరియాల నుంచి కూడా మొత్తం చెత్త అంతా తీసుకొచ్చి ఇక్కడే చేస్తున్నారు. ఈ డంపింగ్ యార్డ్ వల్ల సుమారు పదహారు గ్రామాల ప్రజలు తీవ్ర అనారోగ్యాలతో గురవుతూ ఉన్నాము. అలాగే ప్రతి నెల కూడా నలుగురు ఐదుగురు ఈ ప్రాంతంలో క్యాన్సర్తోని, డెంగ్యూ వ్యాధులతోని, టీబీ జబ్బులతోని సతమతమవుతూ చనిపోతూ ఉన్నారు. ఇప్పటికీ అధికారులకి, కలెక్టర్ గారికి మెమోరాండా ఇచ్చాం. అలాగే ఆ జీవీఎంసీ కమిషనర్కి కలవడం జరిగింది. అలాగే ఇప్పుడున్న డిప్యూటీ మన సీఎం గారు కూడా పవన్ కళ్యాణ్ గారితో కూడా మాట్లాడడం జరిగింది. అందరూ కూడా సమస్యలు పరిష్కారం చేస్తామని చెప్తున్నారు తప్ప ఎవరు కూడా ఈ సమస్యకి శాశ్వత పరిష్కారం చేయడం లేదు. ఏదో తూతు మంత్రంగా ఏదో చేయాలని చూస్తూ ఉన్నారు.
ఉన్నాం. మరి అందులో భాగంగా నిన్న జీవీఎంసీ కమిషనర్ గారు మన జేఏసీ కమిటీని పిలిచి మరి ఈ యొక్క సమస్యలపై మాట్లాడడం జరిగింది. అందరూ కూడా అక్కడికి వెళ్ళంటే వాళ్ళందరూ జేఏసీ కమిటీ కానీ అక్కడ ఉన్న పెద్దలందరూ కూడా ఒకే ఒక మాట, వాళ్ళు ఎన్ని చెప్పినప్పటికీ ఇక్కడ మాకు డంపింగ్ యార్డు ఎత్తివేయాలి, అది తప్ప వేరే మార్గం లేదు. మీరేమైనా నిర్ణయాలు చెప్పాలనుకుంటే చెప్పండి. ఏదైతే మా మహిళలు కానీ చిన్నపిల్లలతో శాతం ఇరవై నాలుగు గంటలు ధర్నా చేస్తున్నామో మా ప్రజల పక్షాన వెళ్ళి చెప్పి వాళ్ళ నిర్ణయం మేరకే నిర్ణయాలు తీసుకుంటాం తప్ప మా జేఏసీ కమిటీ కానీ ఎప్పుడు నిర్ణయాలు తీసుకోమని చెప్పి నిన్న అక్కడ కమిషనర్ గారు కానీ అక్కడున్న పెద్దలందరికీ కూడా చెప్పి బయటికి రావడం జరిగింది.
అనేక సార్లు లెటర్ల రూపంలో కానీ ఇంకో రూపంలో కానీ కమిషనర్కి కానీ కలెక్టర్ గారికి కానీ ప్రభుత్వానికి కూడా తెలియజేయడం జరిగేది. కానీ ఈరోజు మనం బతకడానికి చాలా ఇబ్బందిగా ఉంది. ఎందుకంటే ఒక పక్క నుండి పోర్టు ధూళి, మరో పక్క నుండి డంపింగ్ స్మెల్, వీటితో మన ఆరోగ్యం ఎంత దెబ్బతీస్తుందంటే ప్రతి ఒక్కరిలోనూ కూడా ఇప్పుడు తెలియని వ్యాధి క్యాన్సర్ కానీ, అదేవిధంగా ఊపిరితిత్తులు పోవడం, ఇలాంటి జబ్బులతో ఇబ్బంది పడుతున్న తరుణంలో యవ్వనంతో ఉన్న ముసలి వాళ్ళు అయిపోతున్నారు, ముసలి వాళ్ళు అయితే కనిపించడం మానేస్తున్నారు. ఇలాంటి దుస్థితి పరిస్థితిలో బతుకుతున్నాం.
చూసారు కదా, ఇలాంటి ఇంపార్టెంట్ అండ్ యూస్ఫుల్ కంటెంట్ మీరు కానీ చూడాలనుకుంటే మన పేజ్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. నమస్తే.